అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి కాసేపట్లో కేబినెట్ మీటింగ్ అనేది జరగబోతోంది. ఈ కేబినెట్ మీటింగ్లో అతి ముఖ్యమైనటువంటి పథకం గురించి అయితే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారండి. ముఖ్యంగా రైతన్నులందరూ కూడా ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నటువంటి పథకం అన్నదాత సుఖీభవ. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో సంవత్సరానికి ప్రతి రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం కింద అందిస్తాము, గత ప్రభుత్వం ఇచ్చిన దానికంటే మరొక ఆరు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి ఎక్కువగా ఇచ్చి రైతులను ఆదుకుంటామని గతంలో ఎన్నికల ప్రచారాల్లో, ఎన్నికల మేనిఫెస్టోలో అయినా ఈ సూపర్ సిక్స్ పథకాలలో ప్రకటించడం జరిగిందనమాట. ఇక ఎట్టకేలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారాన్ని చేపట్టడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీని అమలు పరిచే సమయం కూడా ఆసన్నం కావడంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి కాసేపట్లో జరగనున్నటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారనమాట. ఇక ముందుగా ఏ జిల్లాల రైతులకు డబ్బులు వేస్తారు, ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతుంది, అలాగే ఏ బ్యాంక్ అకౌంట్లకు డబ్బులు జమ అవుతుంది, ఒకవేళ ఇంకా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోని వారు ఎన్ని రోజుల పాటు సమయం ఇస్తారు దరఖాస్తు దరఖాస్తులు చేసుకోవడానికి, అలాగే ఏ తేదీ నుంచి అన్నదాత సుఖీభవ డబ్బులు జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలా మంది చివరి వరకు చూడట్లేదు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోనైతే చివరి వరకు చూడండి. అంతేకాకుండా చివరి వరకు చూడటమే కాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పక్కనే ఉన్నటువంటి షేర్ బటన్ పైన నొక్కండి, బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ను మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్దాం. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా వారికి సంవత్సరానికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా తొలి విడత డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారన్నమాట. ఇక మరి కాసేపట్లో మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మన మిగిలినటువంటి మంత్రులు, అన్ని శాఖల అధికారులతో కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ మీటింగ్ అనేది నిర్వహించబోతున్నారు. ఈ కేబినెట్ మీటింగ్ అనేది నిన్ననే జరగాల్సి ఉంది, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ రోజుకైతే వాయిదా వేసి ఇక మరి కాసేపట్లో కేబినెట్ మీటింగ్ అనేది ప్రారంభించబోతున్నారు. ఈ కేబినెట్ మీటింగ్ లో ఇప్పటికే రైతులకు ఖరీఫ్ సీజన్ మొదలయ్యి నెల రోజుల పైన అయితే గడిచింది. ఈ నెల రోజుల్లోనే రైతన్నులందరూ కూడా యొక్క సహాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా ఆర్థిక సాయం చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక గతంలో చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆ రైతులు ఉన్నారో వారికి గత ప్రభుత్వం ఏం చేసిందంటే రైతు భరోసా అనే పథకం ద్వారా పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఇచ్చేది. ఇందులో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది కేవలం ఏడు వేల ఐదు వందలు, మిగిలినటువంటి ఆరు వేల రూపాయలను కేంద్ర ప్రభుత్వం అయితే ఇచ్చేదనమాట. ఇక గత ప్రభుత్వం ఇచ్చిన దానికంటే మరొక ఆరు వేల ఐదు వందల రూపాయలను పెంచుతూ ఆదేశాలు జారీ చేసి ఉన్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక మరింత మెరుగ్గా రైతులు మనకు రైతు భరోసా సాయాన్ని పొందాలని నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. ఈ నేపథ్యంలోనే మరొక ఆరు వేల ఐదు వందల రూపాయలు పెంచి రైతులకు మేలు చేసే విధంగా కూడా యొక్క సహాయాన్ని పెంచడం అయితే జరిగిందనమాట. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద తొలి విడత డబ్బులు తొమ్మిది వేల రూపాయల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే చెప్పిందనమాట మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో భాగంగానే మరి కాసేపట్లో ఏపీ కేబినెట్ అయితే సమావేశం కాబోతోంది. ఈ కేబినెట్ లో పలు కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఈ సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ సూపర్ సిక్స్ పథకాల్లో అన్నింటినీ కూడా ఆమోదించాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. అందులో ఒకటైనటువంటి అన్నదాత సుఖీ ఇందులో ఒకటైనటువంటి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు తొమ్మిది వేల రూపాయల తొలి విడత సాయాన్ని విడుదల చేయాలని నిర్ణయం తీసుకుని రైతుల దగ్గర దరఖాస్తులు స్వీకరించాలని అధికారులను ఆదేశించే అవకాశం అయితే ఉందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా కొత్తగా ఎవరైతే పట్టాదారు పాస్ పుస్తకం పొంది ఉంటారో వారందరూ కూడా కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. ఇప్పటికే దరఖాస్తులు ప్రారంభించినా కూడా కేవలం పిఎం కిసాన్కి మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. మన రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన అన్నదాత సుఖీభవ పథకం ద్వారానే ఎక్కువ సాయం వస్తుంది కాబట్టి, అంటే దాదాపు పద్నాలుగు వేల రూపాయలు ఇస్తారు కాబట్టి మనకు ఈ యొక్క సహాయానికి దరఖాస్తు చేసుకోవడానికి ఇంకా మనకు ఆప్షన్ అయితే ఇవ్వలేదన్నమాట. ఇక మరి కాసేపట్లో కీలక నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే అవకాశం కల్పించబోతున్నారు. ఇక రైతుల యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకోవాలనుకుంటే తప్పనిసరిగా రైతులందరికీ కూడా మనకు రైతులందరూ కూడా పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox, మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ సహాయంతో ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. ఇలా ఎవరైతే దరఖాస్తులు చేసుకుంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం యొక్క సహాయం అయితే తప్పకుండా అందిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. అలాగే కౌలు రైతులు కూడా ఇప్పటికే గుర్తింపు కార్డులు తీసుకోమని చెప్పడం జరిగింది. అంటే సిసిఆర్సి కార్డులు అంటారు, కౌలు రైతు గుర్తింపు కార్డు. అటవీ భూములు సాగు చేసుకునేవారు, దేవాదాయ భూములు సాగు చేసేవారు, మామూలు భూముల రైతుల్ని అంటే మామూలు రైతుల భూముల్ని తీసుకుని కౌలుకు తీసుకుని మనకు కౌలు చేసేవారు, వీళ్ళందరికీ కూడా కౌలు రైతు కార్డులు కూడా గతంలో జారీ చేశారంటే గత నెల రోజుల ముందే జారీ అయితే చేయడం జరిగింది. ఇక అటువంటి రైతులు కూడా మనకి రైతు భరోసా అన్నదాత సుఖీభవ సాయాన్ని అయితే ఒకేసారి ఖాతాల్లోకి ఇరవై వేల రూపాయలను అందిస్తారనమాట. ఇక ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న రైతులందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయ్యిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ప్రభుత్వ సాయం అనేది నేరుగా బ్యాంక్ ఖాతాలోకి జమ అవుతుంది కాబట్టి తప్పకుండా మీకు ఈ సహాయం పొందాలి అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అయి ఉండాలి. లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్లకు మాత్రమే వెంటనే కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ తొలి విడత సాయాన్ని మరి కాసేపట్లో నిర్ణయం తీసుకుని ఇక వచ్చే నెలలో తప్పకుండా ఈ యొక్క సాయాన్ని అందించే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దరఖాస్తు చేసుకున్న రైతులందరూ కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోండి. ఈకేవైసీ పూర్తి చేసుకోవడమే కాకుండా మరిన్ని పథకాల ద్వారా మీకు అందరికీ కూడా ఈ యొక్క విలువైనటువంటి సహాయం మీకు రావాలంటే తప్పనిసరిగా మీరందరూ కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి అప్డేట్స్ను మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఈ వీడియో కిందనే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఎన్పిసిఐ లింకు మరియు ఈకేవైసీ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇవన్నీ చేసుకుంటేనే మీకు అమౌంట్ అనేది విడుదల కావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి తప్పకుండా మీరు ఈ యొక్క పథకానికి అనేది దరఖాస్తు చేసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మరి కాసేపట్లో రైతులకు రాబోయేటువంటి సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.